Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. ఈరోజు అయితే మా ఈ పెరట్లో ఉన్నటువంటి గులాబీ చెట్టు అయితే ఇక్కడ వచ్చేటికి ఈ ప్రతి ఒక్క కొమ్మకు వచ్చేళ్ళకి మూడు నుంచి ఐదు పూలు అయితే పూస్తూ ఉండిద్ది అన్నమాట. ఇక్కడ చూడు, గుత్తుగా వచ్చేళ్ళకి ఈ చిగురు వచ్చింది కదా, ఈ కొమ్మను వచ్చేళ్ళకి ఇప్పుడైతే నాలుగు పూలు అయితే పూసింది అనమాట. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయితే మా ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికి పెడతానికి అయితే మేము ఈ పూలు అయితే ఇప్పుడు కొయ్యబోతా ఉన్నాను అనమాట. నేను.
ఇప్పుడు గులాబీ పూలను అయితే మేము సిజర్ ఉపయోగించి కట్ చేస్తూ ఉన్నాము. లేదంటే మన ఈ కొమ్మలు ఇరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల అయితే మేము సిజర్ ఉపయోగిస్తూ ఉన్నాను.
ఫైనల్గా అయితే ఈ నాలుగు గులాబీ పూలను కోయటం జరిగింది. కోటి దేవతలు దిగి వచ్చి వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణుని దర్శించుకుంటే కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది భక్తుల ప్రగాఢ విశ్వాసం. సకల పాపాలు తొలగిపోవాలని ఈ రోజు ఉపవాసం జాగరణ చేస్తుంటారు. వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. నేడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని పఠిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనది. దీన్నే సర్వే ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, మోక్ష ఏకాదశి అంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులు దర్శనమిస్తారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీమన్నారాయణ ఆశీస్సులు మనందరిపై ఉండాలని మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్గా, ఆడియన్స్కు మా ఫ్యామిలీ తరపున ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.